తెలుగులో చివరిగా మ్యూజిక్ స్కూల్ సినిమాలో కనిపించింది శ్రేయ. అంతకుముందు ట్రిపుల్ ఆర్ చిత్రంలో కీలకమైన పాత్రలో మెరిపించింది. అయితే సోషల్ మీడియాలో మాత్రం తరచుగా ఫోటోస్ పెడుతూ ఫ్యాన్స్కి టచ్లో ఉంటుంది. తాజాగా గోల్డెన్ కలర్ అవుట్ఫిట్లో శ్రేయ అందాలు ఆరబోస్తుంది. ఈ ఫోటోలు అయితే అద్దరిపోయింది. మొత్తానికి వయసు పెరిగిన శ్రేయ సొగసులు మాత్రం తగ్గలేదు. ఒక బిడ్డకి తల్లైన తర్వాత కూడా తన కూతురుతో పాటు ఎంతో చక్కగా సరదాగా ఆడుతూ పాడుతూ శ్రేయ అందాల ఆరబోతకి మాత్రం ఎక్కడా తగ్గేదే లేదంటుంది. తన భర్తతో పాటు పబ్లిక్లో రొమాన్స్లో రెచ్చిపోతూ అవార్డ్ సెరమనీస్లో అవార్డు బొమ్మలాగా మరొక్కసారి అందరినీ పలకరిస్తోంది. ఇష్టం సినిమాతో కెరియర్ను స్టార్ట్ చేసుకున్నటువంటి శ్రేయ ఆ తర్వాత అనతి కాలంలోనే చిరంజీవి గారి దగ్గర నుంచి మరి ఇప్పుడు లేటెస్ట్ హీరోస్ వరకు ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైనటువంటి కెరియర్ని బిల్డ్ చేసింది. యాక్చువల్గా రామ్ చరణ్, శ్రేయ ఇద్దరు కూడా అప్పట్లో నటనలో శిక్షణ పొందినారు అని చెప్పి అప్పట్లో కొన్ని వీడియోస్ కూడా హల్చల్ చేసింది. అలా నటనలో శిక్షణ తీసుకొని మంచి డాన్సర్గా పేరు తెచ్చుకున్న శ్రేయ ప్రతి ఒక్క స్టార్ హీరోతో యాక్ట్ చేసి సక్సెస్ఫుల్ హీరోయిన్గా దశాబ్దం పాటు ఏలింది. ఆ తర్వాత పలు భాషల్లో ట్రై చేసి తర్వాత తన ప్రేమించిన ఆయనతో సెటిల్ అయిపోయి ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన శ్రేయ సీనియర్ క్యారెక్టర్సే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మారి కొన్ని ముఖ్య పాత్రలతో పాటు ఐటమ్ సాంగ్లో కూడా తగ్గేదే లేదంటోంది. ఇప్పుడు తాజాగా తన అందాల ప్రదర్శనతో మరోసారి పిచ్చెక్కిస్తోంది హాట్ బ్యూటీ శ్రేయ.